నంద్యాల జిల్లా ఆత్మకూరు నల్లమలలో వెలసిన శ్రీ కొలను భారతి ఆలయంలో వసంత పంచమి వేడుకలకు పోటెత్తిన భక్తులు. మధ్యాహ్నం నుంచి భారీగా భక్తాదులు తరలిరావడంతో క్షేత్రం కిక్కిరిసిపోయింది. తెల్లవారుజామున నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సాధారణంగా ఉన్న భక్తుల రద్దీ ఒకసారిగా పెరిగిపోయింది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తన కుమారుడు వీర నాగిరెడ్డికి సరస్వతి అమ్మవారి సమక్షంలో అక్షరాభ్యాసం చేయించారు. గర్భాలయంలోని మూల విరాట్కు ప్రత్యేక పూజలు చేశారు. నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు వసంత పంచమి వేడుకల్లో పాల్గొన్నారు. పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేయించి సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు సుమారు ఇరవై వేలకు పైగా భక్తులు శ్రీ కొలను భారతి క్షేత్రాన్ని సందర్శించారు. భక్తులకు కాశీనాయన ఆర్యవైశ్య అన్నదాన సేవా సమితి శివపురంలో శ్రీ కాలభైరవ నిత్య అన్నదాన ట్రస్ట్ భోజన వసతి కల్పించారు. మాఘశుద్ధ వసంత పంచమి ఈసారి ఆదివారం రావడం, అందులో పంచమి తిథి రెండు రోజుల పాటు కలిసి రావడంతో సోమవారం కూడా శ్రీ కొలను భారతి క్షేత్రానికి వసంత పంచమి వేడుకలకు చిన్నారుల అక్షరాభ్యాసాలకు భక్తులు తరలిరానున్నారు.
ఓం భూహోం భువః ఓం స్వహ ఓం మహాపుంజరః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం ఫలోదక శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాదకనాశిన్యే నమః. ఓం మాలిన్యే నమః. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమః. సకల మృగశిర నక్షత్రత విద్యా సంవిధానేన గర్భజనిత సంజాతస్య కుమారస్య ధాన్య. ఓం నమః శివాయ.
Wait, wait.
Okay. తదా కార్యసిద్ధిరస్తు. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ కుమారస్య సకల ఆయుష్యాభి వృద్ధ్యర్థ సమయే సాక్షాత్ సప్తఋషి ప్రతిష్ఠిత నిర్మిత సాలగ్రామ శిలాస్వరూపిణి నీలా సరస్వతి కొలనుభారతి దేవి సన్నిధౌ.
వేయాల స్వామి.
నమః. కొలను భారతి శ్రీ కొలను భారతీ దేవతాభ్యో నమో నమః. శ్రీ కొలను భారతి మాతాకు జై. మహాలక్ష్మి మహా కరణాభ్యాం భూరి బ్రాహ్మణ.
శ్రీమాత్రే నమః. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శ్రీశేఖరాయ నమః, వామనాయ నమః, విరూపాక్షాయ నమః, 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 శూలపాణినే నమః, కప్పాలినే నమః, విష్ణుపదాయ నమః, పుష్పాంబికనాథ.
ఈరోజు కొలను భారతి టెంపుల్కి మొదటిసారి కుటుంబంతో రావడం జరిగింది. నా కొడుకు వీర నాగిరెడ్డి అక్షరాభ్యాసం చేపించడానికి ఈరోజు ఇక్కడికి రావడము, నిజంగంటే ఈరోజు భక్తులందరూ కూడా ఇక్కడ ఎంతమంది రద్దీఉన్నా కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈవో గారు, మిగతా నాయకులు, ఇక్కడున్న సిబ్బంది, డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేసి భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా మెడికల్ క్యాంప్ కూడా పెట్టి అన్నీ కూడా చూసుకోవడం జరుగుతుంది. ఈవో గారు అన్నీ కూడా సరిగ్గా జరుగుతున్నాయి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులందరూ కూడా సాఫీగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఇక్కడ సిబ్బంది అంతా కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్ చేస్తున్నారు కాబట్టి భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మొదటిసారి రావడము, గతంలో శోభానాగిరెడ్డి గారు మా మదర్ చనిపోయినప్పుడు అస్థికలు సంగమేశ్వరంలో కలపడానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. టెంపుల్ కూడా చాలా చక్కగా అంతా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రెమిసెస్ అంతా కూడా నీట్గా పెట్టుకోవడం జరిగింది. సో చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి రావడం. భక్తులందరూ కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రోడ్ సరిగ్గా లేదు మేడం, శివపురం నుంచి మెటల్ రోడ్డు. ఇది ఇన్ ఫ్యూచర్ బాగా డెవలప్ అయ్యే టెంపుల్. అంటే మీరు ఏమైనా సీఎం దృష్టికి తీసుకెళ్ళి రోడ్డు, ఎందుకంటే మీరు లాస్ట్ టూరిజం మినిస్టర్గా చేశారు, మీకు ఐడియా ఉంటుంది. అంటే టెంపుల్ టూరిజం ఎలా ఉందనేది దాని మీద.
మేడం, మీరు ఇంతకుముందు టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు సంగమేశ్వరము కొలనుభారతి దాన్ని
ఐడియా
డెవలప్మెంట్ చేస్తున్నారు
అప్
ఉంది, ఐడియా ఉంది,
మేడం, చేస్తున్నారు మేడం.
చేస్తున్నారు మేడం.
అందరికి కూడా తెలుసు. నేను కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే మంత్రిగా ఉండిన్నాను. ఆ రెండు సంవత్సరాల్లో కూడా మనకి ఏదైతే నిధులు మన ప్రాంతంకి తీసుకురావాలో కేంద్ర ప్రభుత్వంతో అప్పుడే మాట్లాడి టెంపుల్ టూరిజం కింద ఈ ప్రాంతం అంతా కూడా ఒక సర్క్యూట్, అంటే టెంపుల్ సర్క్యూట్ లాగా మనము ఏర్పాటు చేసి ఏ టెంపుల్స్ కి మీకు ఇందాక చెప్పినట్టు రోడ్లు వసతి సరిగ్గా లేదు, లేకపోతే టెంపుల్ దగ్గర కొన్ని ఫెసిలిటీస్ కావాల్సిన వాష్రూమ్స్ అట్లాంటివి ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాల్సినవి అవి కానీ ఇవన్నీ కూడా ఒక డిపిఆర్ తయారు చేసి దాదాపుగా ఒక ఎనిమిది వందల కోట్లతో మరి గతంలో ఆల్ఫోన్స్ గారు అని చెప్పి గతంలో టూరిజం మినిస్టర్ గారు కేంద్ర మినిస్టర్ గారితో కలవడము, ఆయన నిధులు ఇస్తామని చెప్పి చెప్పిన తర్వాత మనకి ప్రభుత్వం మాటము, వచ్చిన ప్రభుత్వం గతంలో ఏం చేశారు మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఏ ఒక్క టూరిజం పక్కన పెట్టినారు, అసలు రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయకుండా పక్కన పెట్టడం జరిగింది. తప్పకుండా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, మా దృష్టికి తీసుకొచ్చి మేము కూడా వచ్చాం కాబట్టి మేము కూడా తప్పకుండా టెంపుల్ డెవలప్మెంట్ అనేది మన రాయలసీమలో ముఖ్యంగా గుళ్ళు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఈ గుడి ఎట్లా ఉందో ఇక్కడ అక్కడ మాకు అహోబిలము నరసింహస్వామి టెంపుల్ కూడా ఈ గతంలో కూడా ఆ విధంగా రోడ్లు లేకపోయినా, లేకపోతే కింద అహోబిలం నుంచి పై అహోబిలం వరకు ఆ వెళ్ళడానికి సరిగ్గా రూట్ లేకపోతే ఒక కేబుల్ పెట్టించాలని చెప్పి చూసినాము. ఇట్లా చాలా మేము ప్రయత్నం చేసాం కానీ అన్ఫార్చునేట్గా కుదరలేదు. తప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా బాగా తెలుసు, టూరిజం మీద చాలా చాలా ఫోకస్ పెట్టడం జరిగింది. గతంలో టూరిజం మంత్రి అంటే ఏంటో చూసాం మనము వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన దృష్టి టూరిజం మీద పెట్టి టెంపుల్స్ అన్నిటి కూడా ఒక సర్క్యూట్ లాగా ప్లాన్ చేసుకొని తప్పకుండా ఎక్కడైతే రోడ్ ఫెసిలిటీస్ సరిగా లేవో, లేకపోతే ఇంకా టెంపుల్ కావాల్సిన నిధులు ఏమైనా ఉన్నాయో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి తప్పకుండా టెంపుల్స్ అన్ని కూడా డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం రెడీగా ఉంది. ఇప్పుడు నేను రావడము నేను కూడా చూడడం జరిగింది. తప్పకుండా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా నేను దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రత్యేకంగా నా తరపున కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.